Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ సుమన్ చల్లా ఆరోగ్య భద్రతా కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా సుమన్తో ADN news Ali face to face.
Suman has invited me for this function today. Really happy to be here. It's a very good facility, a very impressive facility. I think it will really benefit the people here in a big way. Thank you.
ప్రధాన పట్టణాలకి ధీటుగా మన మారుమూల ప్రాంతమైన వెంకటగిరి పట్టణాన్ని అభివృద్ధి చెందే భాగంలో మన వెంకటగిరి పట్టణానికి చెందినటువంటి నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి డాక్టర్ సుమన్ చల్లా గారితో దంత సమస్యలపై, ఇక్కడ ఉన్న ఏర్పాట్లపై వివరణ తీసుకుందాం. నమస్తే సుమన్ గారు.
నమస్తే, ఏడిఎన్ ప్రేక్షకులకు మరియు ఏడిఎన్ యాజమాన్యానికి నా నమస్కారం.
వెంకటగిరి పట్టణంలో ఒక దంత పరిరక్షణ సంరక్షణ కొరకు నిరుపేదల కోసం సేవలు చేస్తామంటూ పలు రకాలైనటువంటి క్యాంపులు నిర్వహించారు. వెంకటగిరి పట్టణంలో ఎవరు చేయనంత సాహసం చేసి మీరు అత్యధిక ఆధునిక పరికరాలు తీసుకొచ్చి వెంకటగిరిలో సేవ చేస్తారు. దీంట్లో మీ ఉద్దేశం ఏంటి?
ముందుగా నేను మనందరం కూడా వెంకటగిరి వాళ్ళు. సో వెంకటగిరిని ఎంతో ముందుగా అభివృద్ధిలో ముందుకు తీసుకొచ్చిన భాగస్వామి. సో దాంట్లో భాగంగానే నేను వెంకటగిరి వాడిగా వెంకటగిరి ప్రాంతానికి చెందిన వాడు. మా ఊర్లో నా పేషెంట్లకి, మా ప్రజలందరికీ కూడా అధునాతనమైనటువంటి అన్ని వైద్య సదుపాయాలు అందించాలన్నటువంటి ఒక దృక్పథంతో ఇవాళ నేను వెంకటగిరిలో గత 15 సంవత్సరాలుగా వెంకటగిరిలో సుమన్ దంత వైద్యశాల పేరుతోటి ఎన్నో కార్యక్రమాలు మరియు వైద్య సేవలు అందిస్తున్నాను. దానిలో భాగంగానే ఇవాళ ఏఐ రోబోటిక్ టెక్నాలజీ అంటే అద్భుతమైనటువంటి ఎక్విప్మెంట్.
వైద్య రంగం అంటేనే భయపడే రోజులు, మరీ కార్పొరేట్ హాస్పిటల్ అంటే మరీ భయపడే రోజులు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఒక కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిని వెంకటగిరిలో ప్రారంభించి అత్యధికమైన సాంకేతిక పరిజ్ఞానంతో వైద్య సేవలు అందిస్తున్నారు. కానీ ఇక్కడ పేదలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుందా? ధనికులకే అందుబాటులో ఉంటుందా?
సో వైద్య రంగం అనేది ఎంతో నోబల్ ప్రొఫెషన్. దీంట్లో మనం అందరం కూడా ట్రీట్ చేస్తున్నది సాటి మానవులు. సో దీంట్లో ఎటువంటి పేదరికము, దళితం అనేది ఏమీ లేదంటే కేవలం మన మోటో అంతా కూడా అందరికీ దంత వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులోనే క్వాలిటీ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా మనం అందిస్తున్నాం. ఎక్విప్మెంట్స్ ఎప్పుడైతే మనం తీసుకురాగలమో ట్రీట్మెంట్లో అన్ని రకాల సేవలను కూడా విరివిగా దూర ప్రాంతాల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా మన ఊర్లోనే అందరూ కూడా పొందగలుగుతారు.
ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, పలు రకాలైనటువంటి ఆరోగ్య సేవలకు సంబంధించి ప్రభుత్వం ద్వారా వచ్చే సబ్సిడీలు మీ వద్ద లభిస్తాయి.
గత 9 సంవత్సరాలుగా ఆరోగ్యశ్రీ ద్వారా ఈహెచ్ఎస్లో అన్ని రకాలైన government employees, all departments, teachers, RTC department, సచివాలయం ఎంప్లాయీస్, రిటైర్డ్ పోలీసెస్ వీళ్ళందరికీ కూడా మన దగ్గర ఉచిత దంత సేవలు జరుగుతున్నాయి.
దానిలో భాగంగానే ఇవాళ మనకు దగ్గరగా ఉన్నటువంటి బెటాలియన్స్ దాదాపుగా 3000 పీపుల్ పాపులేషన్లో ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళ అనునిత్యం శాంతి భద్రతల విషయంలో బయట ప్రాంతాలకు వెళ్ళి వస్తూ, ఏదైనా ఆరోగ్యం పట్ల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, దంత వైద్యం పట్ల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇతర ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళి టైం వేస్ట్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెంకటగిరిలోనే అన్ని రకాలైనటువంటి వసతులతో కూడినటువంటి మన సుమన్ ప్రజా వైద్యశాలలో ఆరోగ్య భద్రత కార్డు ద్వారా వాళ్ళు కూడా దంత వైద్యశాలను ఉచితంగా కూడా మనకు పొందవచ్చు.
సుమన్ గారి మాటల్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే, నా వద్ద పేద ధనిక అనే ఒక భేదం లేకుండా పేద ప్రజలకు వైద్యం అందించాలనే లక్ష్యంతోనే తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను అన్న ఒక భావన ADN NEWS ద్వారా తెలియజేశారు. మన సుమన్ గారు మన వెంకటగిరి పట్టణానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చి మరింత అభివృద్ధి చెందాలని ADN NEWS ద్వారా కోరుకున్నాం. కెమెరామ్యాన్ శ్రీనివాసరావుతో Sheikh Ali, editor, ADN news, Venkatagiri.